Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఒట్టి తునకలు దోసకాయ పులుసు ఎలా పెట్టాలనేది చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అనేది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఒట్టి తునకలు తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థం అవుతుంది. చాలా అంటే చాలా హెల్దీ కర్రీ అండి ఇది వచ్చేసి. ఇప్పుడు ఈ వీడియో ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ముందుగా అయితే మనం ఒట్టి తునకలు అనేది నానబెట్టి పెట్టుకోవాలి ఒక అరగంట సేపు అయితే. అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత నీట్గా ఒక 4 సార్లు అనేది కడిగేసి దీంట్లో వచ్చేసి కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకునేసి ఇప్పుడు మనము ఒక 2.5 స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గరిటెతోటైతే 2.5 స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీన్ని మనం ఉడికించుకోవాలన్నమాట. ఒక 50% వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికే లోపల ఇప్పుడు మనం దోసకాయలు తీసుకున్నాం కదా, నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుని ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా ఉడికినవి కదా ఈ ఒట్టి తునకలు అనేది. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 టమాటాలు కూడా కట్ చేసుకొని ఇందులోనే వేసేయాలండి. వేసేసి మొత్తం ఒకసారి అనేది మనం కలుపుకోవాలన్నమాట. కలుపుకునేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. వేసుకునేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం చింతపండు అయితే ముందుగా నానబెట్టి పెట్టుకొని చింతపండు పులుసు అనేది దీంట్లో పోసుకోవాలండి. చింతపండు పులుసు కూడా పోస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా చింతపండు పులుసు కూడా పోసేసిన తర్వాత మొత్తం మనం కలిపేసి మనకు అన్నీ సరిపోయినాయా లేదా చూసుకోవాలి. టేస్ట్ ఒకసారి పులుసు కారం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి ఈ కర్రీలో వచ్చేసి. చూసుకునేసి దీన్ని మళ్ళీ ఇప్పుడు మనం కొంచెంసేపు అనేది ఉడకనిద్దామండి. బాగా తెరులుతూ ఉడుకుతుంది కదా, ఈ విధంగా ఉడికినప్పుడు ఒక 4-5 వెల్లుల్లిపాయలు అనేది దంచి వేసుకునేసి ఇంకొక 5 నిమిషాలు అయితే మనం ఉడకనివ్వాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే మన కర్రీ అనేది ఇక్కడ చూడండి రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఆయిల్ పైకి వచ్చేసిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడైతే మనం దించేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సంగటైనా రాగి సంగట్లైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ కర్రీ, పిల్లలకి చాలా బలం అనమాట ఈ ఒట్టి తునకలు అనేది. ప్లీజ్ వీడియో వస్తే లైక్ చేయండి.